Mangalagiri Gautam Buddha road ప్రక్కనే మంత్రి నారా లోకేష్ సౌజన్యంతో 30 లక్షల రూపాయల వ్యయంతో పబ్లిక్ టాయిలెట్ను ఆదివారం మున్సిపల్ కమిషనర్ షేక్ అలీం బాషా ప్రారంభించారు. ప్రసిద్ధి చెందిన కంపెనీ వారు దీన్ని ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పోతినేని శ్రీనివాసరావు, గుత్తికొండ ధనుంజయరావు, తమ్మిశెట్టి జానకీదేవి తదితరులు పాల్గొన్నారు.
mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో మనకు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి సూచనల మేరకు సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ ఒక బ్లూ కఫే కంపెనీ అనే టాయిలెట్ ఇండియా లెవెల్లో ఒక బ్రాండ్ ఉన్న మంచి కంపెనీ వారు ఇక్కడ ఒక టాయిలెట్ని పబ్లిక్ యూస్ కోసం పెట్టడం జరిగింది. ఇది మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కేవలం ఇక్కడ చిన్న ప్లాట్ఫామ్ వరకు కట్టడం జరిగింది. మిగతా దాదాపు 25 to 30 lakhs అవుతుంది. దీంట్లో లూ కఫే కంపెనీ ఒక బేసిక్గా ఫ్రంట్ ఎండ్లో షాప్ ఉంటుంది, టీ షాప్ ఉంటుంది. అట్ the same time ఇక్కడ ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్గా క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత జూట్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత మెయిజ్ అంటే మనకు మొక్కజొన్న దాంతో తయారు చేసిన క్యారీ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత కప్స్ కావచ్చు, ఇటువంటి ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్స్ని ఇక్కడ సేల్ చేయడం కోసం ప్రిడామినెంట్గా ఈ స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది, దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా సరే దీన్ని వాడచ్చు. ఈ టాయిలెట్స్ మూడు మేల్ దాంట్లో 3 యూరినల్స్ ఉన్నాయి, 2 డబ్ల్యూసీస్ ఉన్నాయి. అదే ఫీమేల్ దాంట్లో 3 డబ్ల్యూసీస్ ఉన్నాయి. డిజేబుల్డ్ కోసం కూడా ఒక డబ్ల్యూసీ పెట్టడం జరిగింది. సో ఇది అందరూ కూడా పబ్లిక్కి, ఇది మన mangalagiriలో ఇంతవరకు ఇటువంటిది లేదు. ఇది ఈవెన్ లూ కఫే అనేది చాలా బ్రాండెడ్ కంపెనీ, వేరే స్టేట్స్లో అంతా కూడా ఉంది, హైదరాబాద్లో కానీ మిగతా పెద్ద పెద్ద సిటీస్లో ఉంది. mangalagiriలో ఫస్ట్ టైము ఇక్కడ పెట్టడం జరిగింది. ఏపీలో కూడా దీన్ని ఇంకా మిగతా చోట్ల కూడా పెట్టాలని ఆలోచన జరుగుతుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, తర్వాత హెచ్పి పెట్రోల్ బంక్ కావచ్చు, అదేవిధంగా మనకు నులకపేట అన్నా క్యాంటీన్ ఎదురు కావచ్చు, ఇలా ఒక వేరియస్ ప్లేస్లో కూడా ఇంకా ఫర్దర్గా ఎక్స్పెండ్ చేయడం జరుగుతుంది.